ఫైనల్‌గా తీసేసుకున్నాం. తీసుకుందామా వద్దా అని ఆలోచించి ఆలోచించి ఫైనల్‌గా తీసేసుకున్నాము.
ఇది.
దీన్ని తీసుకోవడం కోసం కూడా మీరు ఇంతగా ఆలోచించారా అంటే అవునండి, ఆలోచించాను. ఎందుకంటే మా ఇల్లు చాలా చిన్నది, స్పేస్ తక్కువ.
ఆల్రెడీ
ఆల్రెడీ ఇంట్లో ఒక పెద్ద కారు ఉంది, దానికి స్పేస్ లేదు. మళ్ళీ ఇంకోటంటే కష్టం కదా అనిపించింది.
ఆ పెద్ద
పెద్ద కారు ఎప్పుడంటే అప్పుడు తీయలేకున్నాము.
మోస్ట్లీ
మోస్ట్లీ ఇంట్లో పిల్లలేమో బోర్గా ఫీల్ అవుతున్నారు.
నాకేమో
నాకేమో ఈ స్వింగ్ కార్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే మా పెద్ద పాప చాలా చక్కగా డీల్ చేస్తది. ఆల్రెడీ మా పెద్ద పాపకు ఉండింది, అది పోయిందనమాట.
మా చిన్నది
పుట్టిన దగ్గర నుంచి దానికంటే ఇప్పటి వరకు ఏది తీసుకోలేదు.
అన్ని
వాళ్ళ అక్కవే వాడుతూ వచ్చింది ఇప్పటి వరకు. చూడండి మా చిన్న ఆమె ఎంత ఎగ్జైట్ అయిపోతుందో, అస్సలు వాళ్ళ నాన్ని అవి అసెంబుల్ చేయనివ్వలేదు, లాగుతూనే ఉంది. దానికేమో అర్థం కావట్లేదు.
వాళ్ళ
ముఖంలో ఈ సంతోషం చూశాక ఇదే కదా మనకు కావాల్సింది అనిపించింది.
నేనైతే
ఈ కార్ని ఫస్ట్ క్రైలో తీసుకున్నాను, 1300 పడింది. కింద లింక్ ఇస్తాను చూడండి.
సబ్స్క్రైబ్.